ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఫిబ్రవరి 4వ తేదీ నుండి ఫిబ్రవరి 10వ తేదీ వరకు గల వార ఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం వృషభ రాశి వారికి సాధారణమైన గ్రహగతులు గోచరిస్తున్నాయి. ఈ వారంలో కార్యాలయంలోని సీనియర్ అధికారుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. యువకులకి ప్రేమ ప్రతిపాదనలు రావచ్చు. మీరు వైవాహిక జీవితంలో రీఫ్రెష్ గా ఉంటారు. చాలా కాలంగా ప్రతిపాదించబడిన ఒప్పందాలు ఈ వారం నిర్దిష్ట రూపాన్ని తీసుకోవచ్చు. మీరు సృజనాత్మకత పనిపై ఆసక్తి చూపుతారు. ఆకస్మిక ఆర్థిక లాభం ఉండవచ్చు. వ్యక్తిగత జీవితంలో చాలా సంతృప్తిగా ఉంటారు. ఆది శనివారాలు చాలా శుభప్రదంగా ఉంటాయి. మనస్సులో తెలియని భయం ఉంటుంది. ఇతరుల సూచనలపై శ్రద్ధ వహించండి. పిల్లల పెంపకం మరియు వారి అలవాట్లపై శ్రద్ధ వహించండి. మీరు ప్రజలకి మార్గనిర్దేశం చేస్తారు, కానీ ప్రజలు మీ మాటల్ని తేలికగా తీసుకోవచ్చు. మీ భావజాలంలో సానుకూల మార్పు ఉంటుంది. ఉత్తేజకరమైన ప్రయాణాలకి వెళ్ళవచ్చు. గత తప్పిదాల నుండి నేర్చుకునేందుకు ఈ వారం ఉత్తమమైనది. మీరు కొత్త వ్యాపారంలో ఆసక్తి చూపవచ్చు. ఇంకా ఈ వారంలో మొదటి రోజులు అజీర్ణం కారణంగా కొంత బాధగా ఉండవచ్చు. ముఖ్యమైన పత్రాల్ని భద్రంగా ఉంచండి. ప్రయాణ సమయంలో మీ బ్యాగుల్లో మందులు ఉండేలా చూసుకోండి. మార్కెటింగ్ ఏజెన్సీల్ని ఎక్కువగా నమ్మవద్దు. మంగళ గురువారాలు ఆశించిన విధంగా బలహీనంగా ఉంటాయి. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు హనుమాన్ చాలీసా పఠించండి మరియు హనుమంతుడి ఆలయాన్ని దర్శించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 4వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.